గ్రీన్ స్టార్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో క్యాన్సర్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. క్యాంపుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన జి భాస్కర్ రెడ్డి, ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు మాట్లాడుతూ, green star hospital chairman doctor Lekkala Vidyasagar Reddy గారు మాట్లాడుతూ, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి క్యాన్సర్ డాక్టర్ అందుబాటులో ఉంటాడని, ఈ అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు. General surgeon Balaraju, D M O doctor Sindhu, P R O Ravinder Reddy, డైరెక్టర్లు గోనె యువరాజు, బీరం నాగిరెడ్డి, చారి తదితరులు పాల్గొన్నారు.
రూపొందించడం కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గ్రీన్ స్టార్ హాస్పిటల్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ లెక్కల విద్యాసాగర్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా అంకాలజీ డాక్టర్ భాస్కర్ రెడ్డి గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అదే.
అందరికీ నమస్కారం. ఈరోజు క్యాన్సర్ అనగానే అసలు ఒకప్పుడు ఎయిడ్స్ అంటే ఎట్లయితే భయపడేదో ఇప్పుడు అట్లా భయపడుతున్నారు. దీని మీద పూర్తి స్థాయి అవగాహన లేకపోవడం, క్యాన్సర్ వస్తే మరణం తప్పించి జీవించలేమని ఒక అపోహతోటి మనందరం కూడా భయపడుతున్నాం. సో దాని మీద మన హాస్పిటల్లో మరి warangal నుంచి రెనోవా హాస్పిటల్ నుంచి ఆంకాలజిస్ట్ డాక్టర్ గారు, అంటే ప్రత్యేకంగా క్యాన్సర్ సంబంధించిన వైద్యమే చేస్తారు తను. అలాగే సర్జరీ సంబంధించినటువంటి మన నర్సంపేట మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి బాలరాజు గారు. మరి క్యాన్సర్ అనగానే శరీరం మొత్తం, అంటే శరీరం మొత్తంలో ఎక్కడెక్కడైతే బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుందో కేవలము మన గోర్లకు జుట్టుకు తప్పించి బాడీ మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది. సో ఏ పార్ట్కైనా రావచ్చు, స్కిన్కు రావచ్చు, కంటికి రావచ్చు, కిడ్నీకి రావచ్చు, లివర్కి రావచ్చు, దేనికైనా రావచ్చు. సో బ్లడ్ సర్క్యులేషన్ ఉన్న ప్రతి దానికి కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. దీనికి ప్రధానంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముందస్తుగా అలవాట్లు. కానీ ఇప్పుడున్న పరిస్థితులల్లో మనం ఎంత అలవాట్లు మార్చుకున్నా కూడా ప్రతి ఆహారం కూడా కల్తీ అయిపోయింది కాబట్టి సమస్య మనకు ఎక్కువనే ఉన్నది. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న అలవాట్లతోటి మనం సాధ్యమైనంత వరకు మనం దీన్ని ముందస్తుగా దీన్ని కంట్రోల్ చేయడానికి వీలవుతుంది. రెండోది ఏంటంటే చాలామంది డాక్టర్స్ టెస్టులు రాసినప్పుడు పూర్తి స్థాయిలో వాళ్ళ స్తోమత లేకపోవడం ఒకటైతే, ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా కానీ యూట్యూబ్ కానీ అవగాహన లేక ఇన్ని టెస్టులు అవసరమా అని చెప్పేసి చేయించుకోకపోవడం మూలంగా కూడా తొందరగా డయాగ్నోస్ కాలేకపోతున్నారు. సో ఎప్పుడైతే డాక్టర్ గారి సూచనల మేరకు
Consultant medical oncologist from Renova Bannu cancer hospital అండి. అలాగే నేను కేఎంసి వైద్యశాలలో కూడా పనిచేస్తాను. ఓకేనా? సో నా పని వచ్చేసి మెయిన్గా క్యాన్సర్ వచ్చినటువంటి రోగులను చూడడం, వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇవ్వడం, కీమోథెరపీ కానీ అడ్మినిస్టర్ చేయడం అని నా మెయిన్ పని అండి. ఓకేనా? సో ఈరోజు ఇక్కడికి నన్ను డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి సార్ గారు పిలిచారు. అండ్ ఎందుకోసం అని అంటే క్యాన్సర్ అంటే చాలామందికి ఒక రకమైన అపోహ ఉంది. ఆ అపోహ ఏంటంటే క్యాన్సర్ అంటే వస్తే ఇంకా చావు, చావు తప్ప ఇంకేం లేదు అనేది. ఓకేనా? సో క్యాన్సర్ వచ్చిన వాళ్ళని చాలామంది సొసైటీలో కూడా దూరం పెట్టడం, వాళ్ళు తిన్న ఫుడ్ ప్లేట్లో తినకపోవడము, లేకపోతే వాళ్ళని కొంచెం సపరేట్గా రూమ్లో ఉంచడం, అండ్ అండ్ ఇంకొకటి ఏంటంటే ట్రీట్మెంట్స్ కూడా సరిగా వాళ్ళకి ఇప్పించకుండా వాళ్ళని కనీసం ముట్టుకోవడానికి కూడా నిరాకరించడం, ఇలాంటివన్నీ అపోహలు అనేవి చాలా వరకు ఉన్నాయండి. సో అలాంటి అపోహలన్నీ క్లియర్ చేయడానికి నేను మీ ముందుకు వచ్చాను ఈరోజు. సో మన శరీరంలో ప్రతి ఒక్క పార్ట్లో క్యాన్సర్ వస్తుందండి. ఓకేనా? మీ వెంట్రుక నుంచి మొదలు పెడితే మీ గోరు వరకు ఏ పార్ట్కైనా క్యాన్సర్ ఎప్పుడైనా రావచ్చు. ఎందుకు వస్తుంది ఈ క్యాన్సర్స్ అని అంటే మనం మన కాలంతో పాటు మన అలవాట్లు అనేవి మారుతున్నాయి. ఓకేనా? ఒకప్పుడు ఎట్లా ఉండేది, మనం జావా, రొట్టెలు ఇలాంటివి తినేవాళ్ళం. ఇప్పుడు ఏం తింటున్నాం మనం? తెల్ల అన్నం తింటున్నాం మనం, వైట్ రైస్ అనేది తింటున్నాం మనం. అదే వైట్ రైస్ అంటే ఏంటి? రిఫైన్డ్ షుగర్స్. ఓకేనా? అవి చాలా పాలిష్ వేసి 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 సో దానిలో ఉన్న పోషక పదార్థాలన్నీ పోయిన తర్వాత ఆ ఉత్త పిప్పి ఉంటుంది చూసారా, ఆ పిప్పి మనం తింటున్నాం. సో దానివల్ల ఏమైపోతుంది, చాలా వరకు షుగర్స్ కానీ, బీపీలు కానీ, ఊబకాయం కానీ ఇలాంటి నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ అంటాం. సో ఇట్లాంటి రోగాల బారిన పడుతున్నాం నౌఎడేస్. అలాంటి నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్లో వన్ ఆఫ్ the important, ఒక ముఖ్యమైన నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ ఏంటంటే క్యాన్సర్ కూడా. ఓకేనా? ఇప్పుడు మనం బయటికి వెళ్తే ఏం తింటాం? ఫ్రైడ్ రైస్లు, ప్రాసెస్డ్ ఫుడ్స్, బేకరీలో ఐటమ్స్, కార్బోనేటెడ్ డ్రింక్స్, కేకులు, సమోసాలు, ఇవన్నీ కూడా ఆయిల్లో డీప్గా ఫ్రై చేస్తూ ఉంటారు. వాడు ఎప్పుడో పొద్దున పెడతాడు, సాయంత్రం వరకు తింట వాడు చేస్తూనే ఉంటారు. అవి వెళ్ళి మనం ఆకలి వేయడం వల్ల అవి తీసుకొని తింటూ ఉంటాం. కానీ అవన్నీ అప్పటి వరకు మీ మీ ఆకలి తీర్చ తీర్చ తీర్చగలవు కావచ్చు, కానీ లాంగ్ టర్మ్గా మీ హెల్త్ మీద చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇవి మీరు ముందు తెలుసుకోవాలి. ఓకేనా? సో అందుకోసం ఏం చేయాలి, మనం మంచి మంచి అలవాట్లని మన జీవి జీవన శైలిలో తీసుకురావాలన్నమాట. ఏంటవి? ఫిజికల్గా యాక్టివిటీ చేయాలి, ఎక్కువ నడవాలి. ఓకే, ఒకే చోట తినేసి ఒకే చోట కూర్చోవడం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. దానివల్ల ఏమొస్తుంది? పెద్ద పేగు క్యాన్సర్లు, స్టమక్ క్యాన్సర్స్ లాంటి క్యాన్సర్స్ అనేవి వస్తాయన్నమాట. ఓకేనా? అండ్ మీరు ఎప్పుడైతే నడవడం మొదలు పెడతారో దానివల్ల మీ బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. సో బరువు కంట్రోల్లో ఉండడం వల్ల వచ్చే లాభం ఏంటి మనకి? బరువు ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్స్ వస్తాయి. ఏంటి? ఆడవాళ్ళలో గర్భాశయ క్యాన్సర్స్, ఓకేనా, అండాశయంలో వచ్చే క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్స్. సో ఇట్లాంటి కామన్ క్యాన్సర్స్ అన్నీ కూడా మీ యొక్క బరువు ఉండాల్సిన దానికంటే అధికంగా ఉండడం వల్ల వస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఏంటి? ఫస్ట్ మీరు ఎక్కువగా పని చేయాలి, ఒళ్ళు వంచి పని చేయాలి, చెమట వచ్చేలాగా పని చేయాలి. రెండోది ఏంటి? మీ బరువును కంట్రోల్లో పెట్టుకోవాలి. మూడేంటి? మీకు ఏమైనా చెడు అలవాట్లు ఉంటే స్మోకింగ్ కానీ, ధూమపానం కానీ, లేకపోతే మద్యపానం కానీ, అలాంటి తాగే మందు తాగే అలవాటు కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా మీరు మానుకోవాలి. అర్థమవుతుందా? ఇంకొకటి మీ డైట్, మీరు తినే ఫుడ్ లోపల ఈ బేకరీ ఐటమ్స్, ఇలాంటి రిఫైన్డ్ షుగర్స్ ఉండేటువంటి ఫుడ్స్, లేకపోతే డీప్గా ఫ్రై చేసిన ఫుడ్స్, నాన్ వెజ్, ఎక్కువ నాన్ వెజ్ మన తెలంగాణలో కామన్ అండి. ఏంటి కామన్? ఫంక్షన్స్ అయినా, చనిపోయినా, బర్త్డేలైనా, ఏదైనా కూడా నాన్ వెజ్ అనేది చాలా కామన్ ఉంటుంది. అందులో ఏంటి? మటన్ కానీ, చికెన్ కానీ, ఎద్దు మాంసం కూడా కొంతమంది తింటూ ఉంటారు. ఈ ఎద్దు మాంసం, మటన్ లాంటి రెడ్ మీట్, దాన్ని రెడ్ మీట్ అంటాం. చికెన్ లాంటి మీట్ని వైట్ మీట్ అంటాం మనం. ఓకేనా? ఆ రెడ్ మీట్ లాంటి మీట్ మీరు ఎక్కువగా తినడం వల్ల పెద్ద పేగు లోపల గడ్డలు అనేవి తయారై క్యాన్సర్కి దారితీస్తాయి. అర్థమవుతుందా? సో మీరు ఆ నాన్ వెజ్ని కూడా మీరు తక్కువగా తినాలి. ఎప్పుడో ఒకసారి మంత్లీ వన్స్, మంత్లీ రెండు సార్లు తీసుకోవడం అనేది చేయాలి. కానీ అలా కాదు, మనం ఒక ఫంక్షన్కి వెళ్ళామంటే ఈ ఫంక్షన్, నెక్స్ట్ ఇంకో ఫంక్షన్, అట్లా వారంలో రెండు మూడు ఫంక్షన్లు ఉంటే ఫంక్షన్, అది కాక మళ్ళీ సండే రోజు ఇట్లా తెచ్చుకొని తింటూనే ఉంటాం. సో మన డైట్ మీద, మన ఫుడ్ మీద కంట్రోల్ అనేది లేకుండా పోతుందన్నమాట. సో దానివల్ల ఇలాంటి క్యాన్సర్ బారిన పడుతున్నాం. సో మనకి డైట్లో మెయిన్గా మీరు మార్పులు ఏం తెచ్చుకోవాలి? మీరు ఇంతకుముందు బ్రౌన్ రైస్ అని ఉండేది, అంటే దంపుడు బియ్యం అంటాం మనం. ఆ దంపుడు బియ్యాన్ని తినాలి. మీకు ఒకవేళ అన్నమే తినాలనిపిస్తుంది, మీరు సజ్జలు, రాగులు ఇలాంటివి తెచ్చుకోలేము, వాటి ఖర్చు ఎక్కువ అవుతుంది, మేము పెట్టుకోలేము అనుకున్న వాళ్ళైతే దంపుడు బియ్యం తినడం అనేది ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే దాంట్లో ప్రాసెస్ అనేది ఎక్కువ ఉండదు. సో దానివల్ల మీ వెయిట్ కంట్రోల్లో ఉంటుంది, మీ షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి, మీకు ఇలాంటి క్యాన్సర్ లాంటి మహమ్మారిల బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. That is one thing. రెండో థింగ్ ఏంటంటే పళ్ళు, పళ్ళ లోపల మనకు కావాల్సిన పోషకాలన్నీ పండ్లల్లోనే ఉంటాయన్నమాట. ఆ పండ్లు తినాలి. కానీ మనం పండ్లు తినకుండా ఏం చేస్తాం? పండ్లు ఎనభై రూపాయలు వంద రూపాయలు పెడితే పన్నెండు అరటి పండ్లు వస్తున్నాయి. అది మనకు మన ఆర్థిక స్థితిగతులకి మించి ఉండడం వల్ల పండ్లు తెచ్చుకోలేకపోతున్నారు చాలామంది. సో దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు? పండ్లు తినలేకపోతున్నారు. సో తినలేకపోవడం వల్ల వాళ్ళకి పండ్ల తినకపోవడం వల్ల వచ్చే లోపాలు వస్తాయి. కొన్ని పోషకాలు అనేవి లోపం ఉంటాయి, విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇలాంటి సూక్ష్మ పోషకాలు అంటాం. అలాంటివన్నీ మన శరీరానికి అందవు. దానివల్ల కూడా మనకి కొన్ని క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, లైక్ థైరాయిడ్ క్యాన్సర్స్.